హాయ్ హలో అండి, welcome to Sri Srinivasa Kanchi Sarees, Rajahmundry Tadithota PSU complex అండి. ఇప్పుడు మీకు చూపించబోయే ఐటమ్ అంతా కూడా ప్యూర్ బిన్నీ సిల్క్ అండి. అన్నీ కూడా సిల్క్ మార్క్తో ఉంటాయండి. ఇవన్నీ కూడా pure silk mark Binny silk అండి. మనకు చిన్న బార్డర్ నుంచి లైన్ బార్డరు అలాగ అన్ని రకాలుగా ఉంటాయి. ఇదిగోండి, ప్రతిదీ కూడా ప్యూర్ సిల్క్ మార్కే వస్తుంది. ఇమిటేషన్ అయితే మన దగ్గర ఉండవు, లో ప్రైస్లో అస్సలు ఉండవండి బిన్నీ సిల్క్ అయితే. అదొక్కటి గమనించండి. 1000 రూపాయలు, 1500, 2000 అలాంటి లో ప్రైస్ ఇమిటేషన్ బిన్నీ సిల్క్ అయితే మన దగ్గర ఉండవండి. అన్నీ కూడా ప్యూర్ సిల్కే ఉంటాయి. ఇప్పుడు మీకు ఒక్కొక్కటి ఓపెన్ చేసి చూపిస్తాను, చూడండి ఒకసారి. ఎవరికైనా కావాల్సితే మనకి స్క్రీన్ మీద నెంబర్ ఉంటుందండి, మా నెంబరు. దానికి ఒకసారి మీరు స్క్రీన్ షాట్ తీసి పెడితే మేము కాస్ట్ అనేది చెప్తామండి. ఎందుకంటే ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ ఉంటుంది కాబట్టి అన్నీ మేము దీంట్లో కాస్ట్ అనేది రివీల్ చేయలేము కాబట్టి మీరు స్క్రీన్ షాట్ పెడితే ఒక్కొక్కటి ఒక కాస్ట్ మీద ఉంటుంది, మేము రేట్ చెప్తామండి. ప్రతిదీ మీకు పళ్ళు, శారీ కలర్ రెండు కూడా చూపిస్తామన్నమాట. ఈ వీడియో క్లియర్గా చూడండి, మీకు కలర్లు కూడా క్లియర్గా అర్థమవుతాయి. ఇది బ్లౌజు, ఇది పళ్ళు, అన్నీ కూడా లైన్స్ పళ్ళునే వస్తుందండి. శారీస్ అన్నీ కూడా మనకు కలర్ సెట్ వైజ్గానే ఉంటాయి. ఒక పీసు రెండు పీసులు మాత్రం ఎప్పుడు మనం చూపించమండి. మంచి గ్రే కలర్ అండి, లైట్ గ్రే కలర్కి వైలెట్ కలర్. అన్నీ కూడా ప్యూర్ సిల్క్ మార్క్ అండి. ఇవన్నీ కూడా స్మాల్ బార్డర్, పైపింగ్ బార్డర్స్ అనమాట. ఓల్డ్ కలర్ కాంబినేషన్ అండి ఇది. ఒకప్పుడు బ్రాండ్ బిన్నీకే బ్రాండ్ ఈ కలర్ కాంబినేషన్. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా పింక్ వస్తుందండి. ఇవన్నీ కూడా 120 గ్రామ్స్లో ఉన్నాయండి. క్వాలిటీ మాత్రం హెవీగా ఉంటుంది, చాలా బాగుంటుంది క్వాలిటీ. ఇది మళ్ళీ దీంట్లోనే కొంచెం హెవీ క్వాలిటీ వస్తుందండి. చాక్లెట్కి గ్రీన్ ఇదిగోండి పళ్ళు, ఇది బ్లౌజ్, ఇది ఇవన్నీ చిట్ పళ్ళే వస్తాయి అన్నమాట, లైన్స్ పళ్ళు. ఇవన్నీ బేసిక్ స్టార్టింగ్ అనమాట అండి. బేసిక్ డిజైన్స్ నుంచి స్టార్ట్ అవుతాయి ఇవి. పింక్కి డార్క్ పింక్, డార్క్ రెడ్ కలిపి వస్తుంది క్రాస్. ఇలా పళ్ళు ఇది. మీకు ఎవరికన్నా ఐటెం కావాలంటే మా స్క్రీన్ మీద కనపడే నెంబర్కి వాట్సాప్ చేశారనుకోండి, మేము క్లియర్ పిక్ కూడా పెడతాం మీకు. అప్పుడు రేట్ చెప్తాం. ఎవరికైనా కావాలంటే మీరు బుక్ చేసుకుంటే పంపించేస్తామండి. అంటే ఒక్కొక్క పళ్ళు ఒక్కొక్క లైన్ స్టైల్లో వస్తుందండి, అన్నీ ఒకేలా రావు. ఈ ఒక్కొక్క పీస్ చూపిస్తున్నాం కాబట్టి వీడియో కొంచెం ఎక్కువగానే ఉంటుందండి. అందరూ నెమ్మదిగా చూడండి, అన్ని కలర్స్ క్లియర్గా ఉంటాయి. ఎవరు ఇన్ని కలర్స్ క్లారిటీగా వీడియో చేసి ఉండరు, మనం చేస్తున్నాం. బిన్నీ ఫ్యాన్స్కి ఇది మంచి అవకాశం అండి. మంచి కలర్లు, మంచి బార్డర్ డిజైన్స్ అన్నీ వచ్చాయి.
ఇదిగోండి, చిన్న పైపింగ్ బార్డర్ అంటారు ఇది. చిన్న బార్డర్, హాఫ్ ఇంచ్ బార్డర్ ఇది ఇంత పళ్ళు ఇది. దాని తర్వాత మనకు ఇదండి బెంటెక్స్ బార్డర్ అంటారు, అంటే ప్లెయిన్ బార్డర్ వస్తుంది, టెంపుల్ బార్డర్. దీనికి ఇంకా ముళ్ళు వేసుకునే కూడా గ్యాప్ వదిలేరు. మస్టర్డ్ కలర్ అండి. పెళ్లి కూతురు చేసేటప్పుడు ఎల్లో కలర్ అడుగుతారు కదండి, పసుపొత్తు చీర కింద కూడా ఇది వాడుకోవచ్చు, చాలా బాగుంటుంది. పింక్ బ్లౌజ్. ఇలాంటి చీరల కోసం చాలామంది వెతుకుతూ ఉంటారు. ఒకసారి వీడియో పూర్తిగా చూస్తే మీకు అర్థమవుతుంది అనమాట. డార్క్ గ్రీన్, ఇది అంతే అండి, బిన్నీ సిల్క్కి బ్రాండ్ కలర్ ఇది. ఇదంతా కూడా వైన్ కలర్, వైన్ కలర్కి బ్లూ. అన్నీ కూడా ప్యూర్ సిల్కే ఉంటాయండి, ఇమిటేషన్ ఒక్క పీస్ కూడా ఉండవండి దీంట్లో. మస్టర్డ్ కలర్కి వైలెట్ అండి పళ్ళు. మీకు అన్నీ కూడా పీస్ టు పీసు పళ్ళు, కలర్, డిజైన్స్ అన్నీ కూడా క్లియర్గా చూపిస్తున్నాం. మీరు మాకు స్క్రీన్ షాట్ పెడితే ప్రతిదీ కూడా మీకు తిరిగి క్లియర్ పిక్ అనేది మేము పెడతాం అనమాట. అప్పుడు మీకు అర్థమవుతుందండి. అంటే వీడియోలో వచ్చే క్వాలిటీకి ఇలాగా మీరు పిక్ చూసే క్వాలిటీకి తేడా ఉంటుంది కాబట్టి మీకు క్లియర్గా మేము పిక్ పెడతామండి. లక్స్ గ్రీన్కి ఆరెంజ్, ఇప్పుడు చాలా బాగుంటుంది ఇది కూడా కలర్. ఇప్పుడు ఆరెంజ్ ట్రెండ్ కదండి, ఆరెంజ్ బార్డర్ వచ్చింది, ఇది కూడా బాగుంటుంది. బాటిల్ గ్రీన్ అన్నమాట, పింక్కి బాటిల్ గ్రీన్. ఈ కలర్ కూడా ఫ్యాన్ బేస్ చాలా ఉంటుంది అనమాట, చాలా బాగుంటుంది ఇది కూడా. ఇది పళ్ళు వచ్చేసి చిట్ పళ్ళు వస్తుంది. ఇప్పుడు మీకు ఈ వీడియోలో అంతా కూడా బిన్నీలోనే చూపిస్తున్నాను. ఇప్పుడు చూపిస్తున్న అన్నీ కూడా ప్లెయిన్ కాన్సెప్ట్ అనమాట. మీరు ఒకవేళ ప్రింట్ వేయించాలనుకుంటే మీరు వేయించేసుకోవచ్చు, మీరు కస్టమైజ్ చేసుకోవచ్చు అనమాట అండి. మేము రెడీగా చేసి అయితే దీంట్లో కలంకారీ ప్రింట్స్ అయితే ఇవ్వట్లేదు, ఎందుకంటే ఇమిటేషన్స్లో కూడా చాలా వచ్చేసినాయి 1000 రూపాయలకి, 1200కి. అందువలన మా కస్టమర్స్ ఎవరు కూడా అవి ఎక్కువ లైక్ చేయట్లేదు. ఈ ప్లెయిన్ అనుకోండి ఎప్పటికి కూడా మనకు రెగ్యులర్ అనమాట, రెగ్యులర్గా వెళ్తూనే ఉంటాయి ఇవి. ఓల్డ్ అబోవి ఎయిర్పోర్ట్ లైన్స్ అంటారండి ఇది బార్డర్ పేరు.
వైలెట్, పింక్కి గ్రీన్, కొంచెం పెద్ద బార్డర్ వస్తుంది ఇది, ఇలా వస్తుంది. ఇది స్కిన్ కలర్ అండి, పళ్ళు ఇది. మీకు ప్రతి పీస్ని కలర్ మ్యాచింగ్తో చూపిస్తున్నాం మేము. మీకు ఏదైనా కావాలి అంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి, మేము క్లియర్ పిక్ మాత్రం కంపల్సరీ పెడతాం. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటివన్నీ చాలా రకాలు చూడవచ్చు మీరు. మా కలెక్షన్ ఎప్పటికప్పుడు మేమైతే అప్డేట్ చేస్తూనే ఉంటాం. మాకు ఖాళీ ఉన్నప్పుడల్లా మేము అప్డేట్ చేస్తూనే ఉంటామండి. ఇది వచ్చేసరికి కొంచెం హెవీ వెయిట్ వస్తుందండి, వెయిట్ పెరుగుతుంది ఇది. ఈ బార్డర్ వచ్చేసరికి కొంచెం హెవీ వెయిట్ ఉంటుంది, కాస్ట్ కూడా కొంచెం పెరుగుతుందండి ఇది. ఇదిగోండి గ్రీన్, ఈ బార్డర్ ఐటమ్ అంతా కూడా కొంచెం హెవీ కాస్ట్ ఉంటుందండి. ఇవి బిన్నీలు ఏంటంటే బరువు పెరిగే కొద్దీ కాస్ట్ పెరుగుతాయి అన్నమాట. గ్రామ్స్ పెరుగుతాయి కదండి, పట్టు గ్రామ్స్ పెరుగుతాయి కాబట్టి రేట్ కూడా పెరుగుతుంది ఇది. గ్రీన్. మన సబ్స్క్రైబర్స్ చాలామంది అడిగారండి, బిన్నీ సిల్క్ చేయండి, బిన్నీ సిల్క్ చేయండి. వాళ్ళ కోరిక మేరకు ఈరోజు కుదిరిందండి మాకు కూడా చేయడానికి. బిన్నీ సిల్క్ ఫ్యాన్స్ మాత్రం ఈ వీడియోని తప్పకుండా ఫుల్గా చూడండి, క్లియర్గా అర్థమవుతుంది మా కలెక్షన్ ఏంటో అనేది. ఇది బార్డరే డిఫరెంట్గా ఉందండి ఇది. లక్స్ గ్రీన్కి వైలెట్ అండి ఇది. చాక్లెట్కి గ్రీన్, ఇది కూడా మంచి కలర్ అండి, చాలా క్లాసీగా ఉంటుంది. బిన్నీ సిల్క్ అనేది ఎన్ని సంవత్సరాలు వాడినా ఓల్డ్ అవ్వనేదండి. కంచిపట్టు ఓల్డ్ అవుతుంది, బనారస్ ఓల్డ్ అవుతుంది, ఉప్పాడ ఓల్డ్ అవుతుంది, కుప్పడం ఓల్డ్ అవుతుంది. అన్ని రకాల పట్టుల్లో కల్లా బిన్నీ సిల్క్ ఎప్పటికీ చెక్కు చెదరనిది అంటే బిన్నీ సిల్క్ అనమాట. బిన్నీ సిల్క్ ఇంకో కొద్ది రోజులు, ఇంకో కొన్ని సంవత్సరాలు పోతే బిన్నీ సిల్క్ కొనాలి అనే ఒక కళ కూడా ఉంటుందండి చాలామందికి. ఎందుకంటే బంగారంతో సమానం అయిపోయిందండి ఇది కూడా. సామాన్యులకి అందుబాటులో లేని ధరలుగా పెరిగిపోతుంది.
ఓన్లీ ప్లెయిన్లోనే ఇప్పుడు మీరు చూస్తున్న కలెక్షన్ అంతా ప్లెయిన్లో అనమాట. ప్లెయిన్లోనే ఇంత కలర్ చార్ట్ ఉన్నాయి మన దగ్గర. మస్టర్డ్ గ్రీన్, స్కిన్ కలర్కి రెడ్ అనమాట. పాలపెట్ట రంగు అంటారు కదండి, పాలపెట్ట రంగుకి ఆరెంజ్. ఇది చాలా రేర్గా మిక్స్ అవుతుందండి కాంబినేషన్ అనేది. మా షాప్కి వచ్చి ఇంత కలెక్షన్ చూడలేని వాళ్ళు ఉంటారు కాబట్టి ప్రతి పీసు చూపిస్తున్నామండి. టైం టేకింగ్ ఎక్కువ తీసుకుంటుందని అనుకోకండి, ఎందుకంటే చూసే వాళ్ళు కూడా ఉంటారు కదండి. ప్రతి పీసు ప్రతి కలర్ చూడాలనే ఇంట్రెస్ట్తో ఉండేవాళ్ళు చాలామంది ఉంటారు. అందువల్ల వాళ్ళ కోసం చేస్తున్నాం. ఇక్కడికి దగ్గరగా మా రాజమండ్రికి దగ్గరగా ఉన్న వాళ్ళైతే షాప్కి వచ్చి అన్ని కలర్స్ చూడవచ్చు. దూరంగా ఉన్న వాళ్ళు చూడలేరు కాబట్టి క్లియర్గా మీకు పెడుతున్నాం అనమాట. అందరూ జనరల్గా ఏం చేస్తారంటే మా దగ్గర బిన్నీ సిల్క్ కూడా ఉన్నాయని చెప్పి ఊరికి చెప్తారు అంతే. అలాగా ఇలా కలర్ చార్ట్ పళ్ళు శారీ మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయలేరు కదండి. పాలపెట్టడానికి పింక్ అనమాట ఇది. మళ్ళీ ఇది బాగుంటుంది, వైలెట్. ఇది వైలెట్కి పింక్. ఇది ఈ వీడియోలో మొత్తం అన్నీ కూడా మీకు ఓన్లీ పింక్ ప్లెయిన్ మాత్రమే చూపిస్తున్నాం. ఓన్లీ ప్లెయిన్ శారీస్ మాత్రమే ఇది. ఇంకా చెక్స్ ఉంటాయండి, చెక్స్లో బుట్టాలు ఉంటాయండి, తర్వాత బ్రొకేడ్ ఉంటుందండి. దీంట్లో చాలా రకాలు ఉంటాయి. అవన్నీ మీకు మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మేము చూపిస్తాము. ఒక వీడియోకి చాలా లెంతీగా ఎక్కువ అవుతుంది అనమాట. ఇదిగోండి ఆరెంజ్, ఇప్పుడు ఎక్కువ ఆరెంజ్ ట్రెండ్గా అడుగుతున్నారు కదా, ఆరెంజ్కి వైన్ కలర్ అనమాట ఇది. ఇదిగోండి ఇవన్నీ కలర్స్ అనమాట. చూడండి ఎన్ని ఉన్నాయి, ఫుల్ కలర్ చార్ట్ ఇదంతా ఫుల్గా ఉన్నాయండి. మీకు ఇందులో ఏదైనా కావాలి అంటే మా స్క్రీన్ మీద మా నెంబర్ ఉంటుంది, దానికి ఒకసారి మీరు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేశారనుకోండి, క్లియర్గా మీకు పిక్ పెడతాం, రేట్ కూడా మీకు చెప్పేస్తాం అనమాట. ఓన్లీ మన దగ్గర దొరికేది ఏంటంటే ప్యూర్ సిల్క్ మాత్రమే ఉంటుందండి. ఇమిటేషన్ అయితే అస్సలు ఉండనే ఉండదు బిన్నీలో. ఓన్లీ పట్టు బై పట్టు మాత్రమే ఉంటుంది. ఒకసారి మీరు గమనించాలి. తక్కువ కాస్ట్లో మాత్రం ఉంటాయని అనుకోకండి, ఉండవండి మా దగ్గర. దయచేసి అనవసరంగా మీరు కాల్ చేసి కూడా అడగకండి. తక్కువ కాస్ట్లో అస్సలు ఉండవు, అన్నీ కూడా ప్రీమియంలోనే ఉంటాయి, ఇవన్నీ కొన్ని కాస్ట్లీలోనే ఉంటాయి. ఓకే అండి, thank you అండి.